హే గైస్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయం ఏంటంటే, ఇంకా ఎవరైనా చావా మూవీ చూడకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడండి. మూవీ చాలా అంటే చాలా బాగుంది. మూవీ అయితే హిందీ వర్షన్లో ఉంది, మన తెలుగు వర్షన్లో అయితే ఇంకా రాలేదు. కానీ మనకు సీన్స్ చూస్తే చాలా బాగా అర్థమవుతుంది. హిందూ అయి పుట్టిన ప్రతి ఒక్కరూ చూడాల్సిన మూవీ ఇది. ఇక iBomma విషయానికి వచ్చినట్లయితే మన కిచ్చ సుదీప్ గారి నుంచి వచ్చిన మూవీ మ్యాక్స్. ఈ మూవీని మాత్రం iBommaలో అస్సలు Miss అవ్వకండి. ఈ మూవీ మొత్తం ఒకే ఒక నైట్లో ఉంటుంది. మూవీ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఇక మూవీ స్టోరీ విషయానికి వచ్చినట్లయితే సస్పెండ్ అయిన హీరో మళ్ళీ మరో స్టేషన్లో ఛార్జ్ తీసుకునే టైంకి అక్కడున్న పోలీస్ స్టేషన్లోని కానిస్టేబుల్స్ ఒక ప్రాబ్లంలో ఇరుక్కుంటారు. ఆ ప్రాబ్లం నుంచి తను వాళ్ళని ఏ విధంగా సేవ్ చేశాడు, విలన్స్ని ఏ విధంగా ఎదుర్కొన్నాడు, ఆ వచ్చిన ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లానికి ఆ పోలీస్కి సంబంధం ఏంటి అనే విషయాలను మనం మూవీ చూసి తెలుసుకోవాల్సిందే. మూవీ అయితే ఒకే ఒక నైట్లో ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss it. Next Shivaraj Kumar గారి నుంచి వచ్చిన మూవీ బైరతి రణగల్. ఈ మూవీ వచ్చేసి చాలా ఎంగేజింగ్గా అనిపిస్తుంది. ఇక మూవీ స్టోరీ విషయానికి వచ్చినట్లయితే హీరో చిన్నతనంలోనే జైలుకు వెళ్ళి అక్కడ చదువుకొని లాయర్గా మారుతాడు. అలా లాయర్గా మారిన వ్యక్తి మళ్ళీ డాన్గా ఎదుగుతాడు. మూవీలో ఎలివేషన్ సీన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఒక చిన్న నీటి కోసము గవర్నమెంట్ ఆఫీస్ అనే బాంబు పెట్టి లేపేస్తాడు. అండ్ తన చెల్లెల్ని పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారన్న కారణంతో పోలీస్ స్టేషన్నే తగలబెట్టేస్తాడు. ఈ విధంగా మూవీ అయితే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ చిన్నతనంలో జైలుకు ఎందుకు వెళ్ళాడు, అండ్ లాయర్గా ఉన్న వ్యక్తి రౌడీగా డాన్గా ఎలా మారాడు అనే విషయాలను మనం మూవీ చూసి తెలుసుకోవాలి. మూవీ అయితే చాలా బాగుంటుంది, అస్సలు Miss అవ్వకండి. నెక్స్ట్ జీవాగా నుంచి వచ్చిన మూవీ డార్క్. ఈ మూవీ అయితే చూస్తున్నంతసేపు చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. ఇక మూవీ స్టోరీ విషయానికి వచ్చినట్లయితే హీరో హీరోయిన్ రూపాలతో మరో ఇద్దరు వీళ్ళకి ఎదురు పడితే ఏం జరుగుతుంది, అండ్ వీళ్ళు ఏ విధంగా చేస్తే వాళ్ళు కూడా అదే విధంగా చేయడానికి సంబంధం ఏంటి, వీరిద్దరి మధ్యలో టైం ట్రావెల్తో వచ్చిన రిస్క్ ఏంటి. అండ్ మూవీ అయితే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా థ్రిల్లింగ్గా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ మనకు ఫస్ట్ కొంచెం అర్థం కాకపోవచ్చు, కానీ కంటిన్యూగా చూడండి, ఖచ్చితంగా అర్థమవుతుంది. ఈ మూవీని మాత్రం అస్సలు Miss అవ్వకండి. Next one identity. ఈ మూవీని కూడా ఖచ్చితంగా చూసేయండి. ఇక ఈ మూవీ విషయానికి వచ్చినట్లయితే ఈ మూవీలో విడివిడిగా స్టోరీస్ని చూపిస్తారు. ఆ స్టోరీస్ ఏంటంటే ఫస్ట్ ఒక మాల్లో ఒక అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది, దానికి సంబంధించిన వీడియోలను బయటపడతాయి. అండ్ ఒక ఫ్యాక్టరీలో అగ్ని ప్రమాదం వల్ల చాలామంది చనిపోతారు. అండ్ తర్వాత ఒక పెద్ద కారుకి యాక్సిడెంట్ జరుగుతుంది. ఇలా విడివిడిగా స్టోరీస్తో లాస్ట్కు అన్నింటిని కనెక్ట్ చేస్తారు. ఈ కనెక్ట్ చేసిన తర్వాత ఒక ట్విస్ట్ ఉంటుంది. అండ్ మనం మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్టులు ఉంటాయి. అండ్ మూవీ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఈ మూవీని కూడా ఖచ్చితంగా చూడండి, iBommaలో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ మన 12th fail hero నుంచి వచ్చిన మూవీ the Sabarmati report. ఇక ఈ మూవీ విషయానికి వచ్చినట్లయితే న్యూస్ రిపోర్టర్గా పనిచేసే మన హీరోకి 2002లో ఒక చేదు అనుభవం అయితే మొదలవుతుంది. అదేంటంటే 2002లో ఒక ట్రైన్ యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ యాక్సిడెంట్ వల్ల తన జీవితం ఎలా అతలంకుతలమయ్యింది, అసలు ఆ యాక్సిడెంట్ ఏ విధంగా జరిగింది, ఎవరు చేశారు, అండ్ ఆ యాక్సిడెంట్లో చనిపోయిన 59 మంది జీవితాలకు న్యాయం దక్కిందా లేదా అనేది మనము ఈ మూవీని చూసి తెలుసుకోవాలి. మూవీ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అండ్ ఒక క్లైమాక్స్ మాత్రం చాలా ఎంగేజింగ్గా అనిపిస్తుంది. ఇంకా ఎవరైనా ఈ మూవీ చూడకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఒక మంచి మూవీని చూసామన్నా ఒక తృప్తి అయితే దొరుకుతుంది.
నెక్స్ట్ వన్ పని. ఇక ఈ మూవీ విషయానికి వచ్చినట్లయితే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన భార్యని ఇద్దరు కుర్రాలు ఏడిపించి కొట్టి పారిపోతే ఆ కుర్రాలను హీరో ఏ విధంగా పట్టుకున్నాడు, లాస్ట్కి ఏం చేశాడు, అండ్ లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంటుంది. అండ్ మధ్య మధ్యలో కూడా చిన్న చిన్న ట్విస్టులు ఉంటాయి. మూవీ అయితే చాలా ఎంగేజింగ్ అనిపిస్తుంది, చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఇంకా ఎవరైనా మూవీ చూడకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి ఐబొమ్మలు చూసేయండి. నెక్స్ట్ వన్ ధూమ్ధామ్. మనకు ఫుల్ లెంత్ కామెడీ ఎంటర్టైనర్ కావాలనుకుంటే ఏమాత్రం ఆలోచించకుండా ఈ ధూమ్ధామ్ మూవీ చూసేయండి. మనకు ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో నేరేషన్ అనిపించినప్పటికీ సెకండ్ హాఫ్లో మన వెన్నెల కిషోర్ గారి ఎంట్రీతో కామెడీ మళ్ళీ జనరేట్ అవుతుంది. మూవీ అయితే ఫుల్ లెంత్ కామెడీగా ఉంటుంది అండ్ కడుపుబ్బ నవ్వుకుంటారు. ఖచ్చితంగా వెళ్ళి మూవీని చూసేయండి. నెక్స్ట్ వన్ మన విశాల్ గారి నుంచి వచ్చిన మూవీ మదగజరాజా. ఈ మూవీ కూడా ఫుల్ లెంత్ కామెడీ ఎంటర్టైనర్గా మనకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నవ్వుతూనే ఉంటాము. అండ్ మూవీ స్టోరీ విషయానికి వచ్చినట్లయితే తనకు ప్రాణానికి ప్రాణంగా ఉన్న స్నేహితులకు కొన్ని అనివార్య కారణాలు ఎదురవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ నుంచి ఎదుర్కొన్నారు, దాని నుంచి మన హీరో ఏ విధంగా సేవ్ చేశాడు అనేది మూవీ స్టోరీ. మూవీ అయితే చాలా బాగుంటుంది అండ్ నాన్ స్టాప్ నవ్వుతూ నవ్వుతూనే ఉంటాము. ఖచ్చితంగా మూవీని చూసి ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ మన బాలకృష్ణ గారి నుంచి వచ్చిన మూవీ డాకు మహారాజు. ఇక ఈ మూవీని అయితే అందరూ థియేటర్లో చూసే ఉంటారు. ఇంకా ఎవరైనా చూడకుంటే మాత్రం ఖచ్చితంగా iBommaలో చూసేయండి. ఇక మూవీ స్టోరీ విషయానికి వచ్చినట్లయితే గవర్నమెంట్ ఆఫీసర్గా ఉన్న మన బాలకృష్ణ గారు సడన్గా డాకు మహారాజుగా ఎందుకు ఎదగాల్సి వచ్చింది, ఎందుకు మారాల్సి వచ్చింది, అండ్ మూవీలో ఒక చిన్న పాప ఉంటుంది, ఆ పాపకి మన డాకు మహారాజుకి సంబంధం ఏంటి అనే విషయాలను మనం మూవీ చూసి తెలుసుకోవాలి. మూవీలో ఫైట్ సీన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపిస్తాయి అండ్ ఎలివేషన్ సీన్స్ కూడా చాలా బాగా అనిపిస్తాయి. మూవీ స్టోరీ కూడా చాలా కొత్తగా అనిపిస్తుంది అండ్ మూవీలో చాలా ఎంగేజింగ్ సీన్స్ ఉంటాయి. అండ్ ఈ మూవీని కూడా అస్సలు Miss అవ్వకండి. నెక్స్ట్ మన నాగ చైతన్య గారి తండేల్. ఈ మూవీని కూడా అందరూ థియేటర్లో చూసి ఉంటారు. ఇంకా చూడని వాళ్ళు ఉంటే iBommaలో అవైలబుల్గా ఉంది, ఇంకా వెళ్ళి చూసేయండి. ఇక మూవీ స్టోరీ విషయానికి వచ్చినట్లయితే హీరోయిన్ వద్దంటున్నా కానీ సముద్రంలో వేటకెళ్ళిన మన నాగ చైతన్య గారు పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, అక్కడ నుంచి మళ్ళీ ఎలా తిరిగి వచ్చాడు, పాకిస్తాన్లో ఏం జరిగింది అనేది మూవీ యొక్క స్టోరీ. ఇక మూవీలో elevation scenes and fight scenes పెద్దగా లేకపోయినప్పటికీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ తోటి అలా అలా నడిపిస్తూనే ఉంటారు. ఇక మూవీని అయితే మన నాగ చైతన్య గారి కోసం అండ్ సాయి పల్లవి గారి కోసము ఒకసారి చూసేయచ్చు. ఇంకెవరైనా చూడకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూసేయండి. చూసారుగా ఇప్పటికైతే ఇవి గైస్ iBommaలో ప్రజెంట్ స్ట్రీమింగ్ అవుతున్న మూవీస్లలో the best movies ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మేము ముందుకు వస్తూనే ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో చేస్తూనే ఉండండి.